Welcome to our channel. 30 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి ధనలక్ష్మి తాండవం చేయబోతుంది. నవగ్రహాల్లో అత్యంత కీలకమైన గ్రహాలైన శనికి శుక్రునికి మధ్య స్నేహం ఉంటుంది. శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలు ప్రసాదిస్తాడు. శుక్రుడు సంపదకు శ్రేయస్సుకు కారకుడు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఈ రాశుల వారికి విపరీతమైన రాజయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతము శనిదేవుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ నెలాఖరులో ఇదే రాశిలో శుక్రుడు ప్రవేశిస్తాడు. ఇలా రెండు గ్రహాల కలయిక ఖగోళంలో అద్భుతాలు సృష్టిస్తుంది. కొన్ని రాశులపై జీవితంలో ఎప్పుడు చల్లో చూడని యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలకు లోటు ఉండదు. వ్యాపారస్తులకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారంలో ఇంతవరకు గతంలో ఎన్నడూ అందుకోలేని రీతిలో లాభాలు అందుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే రాశుల వారికి జీవితం రెండు గ్రహాల కలయిక వలన పూర్తిగా మారిపోతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో అన్ని పనుల్లో సంపూర్ణంగా విజయం దక్కుతుంది. కర్కాటక రాశి వారు ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. గతంలో మొదలు నిలిచిపోయిన పనులు ఎప్పటికీ పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఉంటుంది. దీంతో వేతనం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు వారి యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం లభించడంతో పాటు ఎంతో గుర్తింపు వస్తుంది. వేతనము పెరుగుతుంది. మేషరాశి వారికి ఊహించిన రీతిలో అదృష్టం కలిసి వస్తుంది. కెరీర్ పరంగా ఇంతవరకు కలలో చూడనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశుల వారికి ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. డబ్బులు పొందడానికి అదనంగా వచ్చే ఆదాయ మార్గాలు కూడా ఈ సమయంలో తోడవుతాయి. దీనివల్ల ఆదాయంగా స్థిరపడతారు. కుంభరాశి జాతకులు వ్యాపారస్తులకు తమ వ్యాపారాలు విస్తరిస్తాయి. కొత్త వ్యక్తులు కలవటం కానీ పరిచయాలు కానీ దొరుకుతాయి. విశేషమైన ఫలితాలు అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. వ్యాపారస్తులకు తమ వ్యాపారాలు ఇతర ప్రాంతాలకు విస్తరిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.